Paadi Pantalu Channel వీక్షిస్తున్న రైతు సోదరులకు నమస్కారం. ఈనాటి అభ్యుదయ రైతుల పరిచయవేదిక కార్యక్రమానికి చిత్తూరు జిల్లా పుంగనూరు మండలం చంద్రమాకులపల్లె గ్రామానికి చెందిన అభ్యుదయ రైతు శ్రీ పూజారి బాలాజీ రెడ్డి గారు రావడం జరిగింది. నమస్తే బాలాజీ రెడ్డి గారు.
నమస్తే మేడం.
వీరు గత కొంతకాలం నుంచి బంతిపూల సాగు చేస్తున్నారు. బంతి సాగులో వీరి అనుభవాల గురించి తోటి రైతు సోదరులకు ఛానల్ ద్వారా వివరిస్తారు.
పువ్వులు వచ్చిందను మనం నాటుకునే దానికి ఇప్పుడు బంతిపూలు అనేది కొంచెం డిమాండ్ అనేది తగ్గింది ఇక్కడ. ఎందుకంటే చామంతి ఇవన్నీ జరబర ఇవన్నీ వస్తున్నాయి కాబట్టి బంతిపూలు అనేది కొంచెం డిమాండ్ కూడా తగ్గింది. ఇప్పుడు వచ్చి బంతిపూలు అనేది నారు వచ్చి ఫస్ట్ దమ్ చేసుకున్న తర్వాత నారు వచ్చి నర్సరీలో ఉంటుంది. దమ్ చేసుకునేసి డ్రిప్ బాగా ఎరువులు వేసి పేడ ఎరువు, కోళ్ళ ఎరువు ఇవన్నీ వేపిండి డిఏపి అన్నీ వేసి బెడ్ తోలేసి డ్రిప్ పరిసేసి మల్చింగ్ వేసి నారు తీసుకుని నాటిన తర్వాత ఒక 15 రోజులకి గడ్డి అనేది మొదల్లో వస్తుంది. తేమకి గడ్డి అనేది పెరికేస్తే నీట్గా ఉంటుంది. మళ్ళీ వచ్చి మనం డ్రిప్ ఎరువులు ఎక్కిస్తూ ఉంటే దాన్ని నాటిన 40 రోజులకి పువ్వు అనేది కటింగ్కి వస్తుంది. వచ్చి ఫస్ట్లో వచ్చింది ఒక మేము వచ్చింది ఎన్ని ఎప్పుడైనా శనివారం అయితే వస్తుందండి. శనివారం వచ్చేదానికి ఆస్కారం ఏ నెలనే లేదు, వస్తుంది. వచ్చిన తర్వాత ఏమవుతుందంటే శనివారం నాటిన తర్వాత మనము మళ్ళీ దాన్ని రకాలు వచ్చి ఈస్ట్ వెస్ట్, జెమినీ ఎల్లో, మళ్ళీ వచ్చి నందిని, ఇవన్నీ కూడా బాగున్నాయి. క్వాలిటీ అనేది బాగున్నాయి. క్వాలిటీ బాగున్న తర్వాత ఏమవుతుందంటే మనకు నాణ్యత అనేది క్వాలిటీ కలరు ఆరెంజ్ కూడా ఉంది. ఈస్ట్ వెస్ట్లో ఆరెంజ్ ఉంది, చాలా బాగా కలర్ ఉన్నాయి. ఈ కలర్లు బట్టి కూడా పోతా ఉన్నాయి. కలర్ అయితే ఆరెంజ్ అయితే ఇంకా 10-20 రూపాయలు ఎక్కువైపోతుంది. ఎల్లో దానిపైన కూడా ఎక్కువ 10 రూపాయలు ఎక్కువైపోతుంది. పోయిన దానివల్ల మనకు రేట్ అనేది ఉంటుంది కాబట్టి మనకు డబ్బులు వస్తాయి. ఇప్పుడు నాటిన 40 రోజులు కోతకు వస్తుంది. 40 నుండి 50 రోజులు ఖచ్చితంగా ఈజీగా పువ్వు అయితే కటింగ్కి వచ్చేస్తుంది. పేడ ఎరువు, డిఏపీలు అన్నీ వేసి దమ్ చేసిన తర్వాత మనం మల్చింగ్ చేసుకుని డ్రిప్ పరిచేసి దానికి వాటర్ సోర్స్ అయితే డ్రిప్. ఇప్పుడు ఎక్కడ చూసినా డ్రిప్, ఎక్కడ చూడిపోయి డ్రిప్ ఉంది కాబట్టి మల్చింగ్ అయితే వేస్తాం. మల్చింగ్ చేసిన తర్వాత మనం నాటుకుంటూ వస్తాం కాబట్టి 40 రోజులకి అయితే పువ్వు అయితే వస్తుంది. 40 నుండి 50 రోజులు పువ్వు వస్తుంది. కూలీలు అయితే ఒక ఎకరాకు వచ్చి ఒక 5 మంది 6 మంది అయితే పువ్వు అయితే పెరికేస్తారు. దిగుబడి వచ్చి దాదాపు అంటే 4-5 టన్నులు పెరుకోవచ్చండి పూలు. 4-5 టన్నులు పెరుకుంటే కూడా మంచి అంటే రేటు ఉంటే బాగానే ఉంటుంది, లేదంటే రైతుకి ఆడికాడికి కూడా చాలదండి. మల్చింగ్ చేసుకునేదానికి కానీ పూల నారుకు కానీ మన ఉద్యానవన శాఖ కింద సబ్సిడీ కూడా ఉంది, ఇస్తున్నారు కూడా మనకు సబ్సిడీ అయితే ఎకరాకు వచ్చి దాదాపు అంటే ఒక 5-6 వేల కాడికి ఇస్తారండి. దాదాపు అంటే 4-5 టన్నులు అయితే పెరుకోవచ్చు పూలు. డిమాండ్ అంటే ఇప్పుడు ఎప్పుడంటే అప్పుడు పోతూ ఉంటుంది, చేసుకొని పోతూ ఉంటాం అంతే. ఎకరాకు వచ్చి అంటే నారు వచ్చి 3 రూపాయలు పడుతుంది, 2.5 రూపాయలు 3 రూపాయలు పడుతుంది. దాదాపు అంటే ఎకరాకు వచ్చి ఒక 50,000 ఖర్చు వస్తుంది. దాదాపు అంటే ఎకరాకు వచ్చి ఒక 2 లక్షలు 3 లక్షల వరకు ఆదాయం తీసుకోవచ్చు.
బంతిపూల సాగు గురించి వారి అనుభవాలను ఛానల్ ద్వారా చక్కగా రైతు సోదరులకు తెలియజేశారు. ధన్యవాదములండి.
ధన్యవాదాలు మేడం.